తాళం వేసిన ఇండ్లల్లో చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా నిందితులను అరెస్టు చేసినట్లు నల్లగొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి తెలిపారు. వీరి వద్ద నుండి 10 లక్షల విలువ గల 8 తులాల 25 గ్రాముల బంగారు ఆభరణాలు, టీవీఎస్ విక్టర్, బజాజ్ ఆటో స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు వివరాలను డీఎస్పీ శివరాంరెడ్డి మీడియాకు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం జిల్లాలో వరుసగా తాళాలు వేసిన ఇండ్లలో దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఆదివారం పక్కా సమాచారంతో నార్కెట్పల్లి పోలీసు వారు నార్కెట్పల్లిలోని నల్లగొండ ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా నల్లగొండ నుండి చిట్యాల వైపు బజాజ్ ఆటోలో వెళ్తున్న ఇద్దరు వ్యక్తులను ఆపి విచారించగా నేరం ఒప్పుకున్నారని తెలిపారు. సిరిగిరి సాయిబాబా పట్టపగలు రక్కీ చేసి తాళం వేసిన ఇండ్లలో వివిధ జిల్లాలలో చోరీలకు పాల్పడినాడని, దొంగతనం చేసిన సొత్తుని అమ్మడానికి గతంలో దొంగతనం కేసులో అట్టి నేరస్తునికి కరీంనగర్ జైలుకి వెళ్లినప్పుడు తనకి జైలులో పరిచయమైన సిరిసిల్లకి చెందిన సందరికారి సతీష్ సహకారంతో దొంగతనాలకు పాల్పడుతున్నామని తెలిపారు. వీరిరువురు కలిసి నార్కెట్పల్లి పిఎస్ పరిధిలో ఎల్లారెడ్డిగూడెం, మాద ఎడవెల్లిలోని రెండు ఇండ్లల్లో, మోత్కూరు పిఎస్ పరిధిలో ఒక ఇంట్లో, కల్వకుర్తి పిఎస్ పరిధిలో ఒక ద్విచక్ర వాహనం చోరీకి పాల్పడినట్టు తెలిపారు. ఈ నేరాలకి సంబంధించిన 4 కేసులలో 8 తులాల 25 గ్రాముల బంగారు ఆభరణాలు, టీవీఎస్ విక్టర్, బజాజ్ ఆటో స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నేరస్తులను పట్టుకోవడంతో నార్కెట్పల్లి ఇన్ఛార్జి సిఐ వెంకటయ్య ఆధ్వర్యంలో Narketpally SI D Krantikumar, head constable Ramu, constable Shivashankar, Giribabu, Tirumal, Satyanarayana, Akhil, Mahesh, Saikumar ఇతర సిబ్బందిని అభినందించారు.
ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో నార్కట్పల్లి ఎస్ఐ గారు క్రాంతికుమార్ మరియు వారి సిబ్బంది సహా నల్లగొండ ఎక్స్ రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుంటే అక్కడ ఇద్దరు నేరస్తులు ఆటోలో పోతున్నారు. అందులో A1 Srigiri Saibaba alias Sai Kumar, ఇతను వచ్చేసి పోతమయ్య గడ్డ, మోత్కూరు మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా. అదేవిధంగా A2 Sundarikari Satish, అతను వచ్చేసి ఆటో డ్రైవర్, అతనిది పెద్ద బజార్, సిరిసిల్ల జిల్లా. వీళ్ళిద్దరు కలిసి గతంలో దొంగతనాలు చేసి ఉన్నారు, జైలుకు పోయి వచ్చారు. దాదాపు A1 వచ్చేసి 40 కేసుల్లో వివిధ ప్రాంతాల్లో దొంగతనాలు చేసినాడు. అతను మన తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ, యాదాద్రి భువనగిరి, వరంగల్, జనగాం, కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేట, మహబూబ్ నగర్, ఈ కర్నూలు జిల్లాల్లో దొంగతనాలు చేసినాడు. ఈ దొంగతనాలు చేసిన తర్వాత ఇతను మొన్న కరీంనగర్ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత సెప్టెంబర్ 25 తారీఖు నాడు బెయిల్ పైన వచ్చిండు. అతను జైల్లో ఉన్నప్పుడు A2 Sundarikari Satish అనే వ్యక్తి అతనికి పరిచయం కావడం జరిగింది. పరిచయం అయిన తర్వాత ఇద్దరు కలిసి బయటకు వచ్చిన తర్వాత ఈ A1 Sirigiri Saibaba మన నార్కట్పల్లిలో 2 దొంగతనాలు చేశాడు. పగటిపూట ఇళ్లల్లో ఎవరు లేనప్పుడు తాళాలు బలగొట్టి ప్రాపర్టీ దొంగతనం చేశాడు. అదేవిధంగా మోత్కూరులో కూడా చేశాడు. మొత్తం 3 డిహెచ్బీలు పగటిపూట కన్నం వేసినటువంటి నేరాలు 3. అదేవిధంగా కల్వకుర్తిలో ఒకటి motor cycle TVS motor cycle దొంగతనం చేయడం జరిగింది, టీవీఎస్ విక్టర్. ఈ విధంగా మొత్తము జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తం 4 దొంగతనాలు చేశాడు. ఈ దొంగతనాలు చేసిన తర్వాత అతని జైల్లో పరిచయమైనటువంటి సుందరకారి సతీష్ ఎవరైతే ఉన్నారో సిరిసిల్లకు చెందిన వ్యక్తికి ఇతను దొంగ సొత్తును ఏదైతే ఇస్తాడో అతను సిరిసిల్ల వ్యక్తికి అప్పచెప్పడం జరిగింది. అతను అమ్మడంలో సహకరిస్తున్నాడు ఇతనికి. ఈ ఇద్దరు కూడా ఈ దొంగతనం చేసిన సొత్తును అమ్మడానికని తీసుకెళ్తున్న క్రమంలో ఇద్దరిని పట్టుబడి చేయడం జరిగింది. పట్టుబడి చేసి ఈరోజు వారి వద్ద నుంచి ఈ 4 నేరాలలో దొంగతనం చేసినటువంటి మొత్తం 8.25 తులాల బంగారు ఆభరణములు, అదేవిధంగా కల్వకుర్తిలో దొంగతనం చేసినటువంటి టీవీఎస్ విక్టర్ 2 వీలర్, అదేవిధంగా ఇతని యొక్క A2 యొక్క వెహికల్ బజాజ్ ఆటో, బజాజ్ ఆటోను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇట్టి మొత్తం రికవరీ వాల్యూ వచ్చేసి ఈ ఆభరణాలు తర్వాత ఆటో మోటార్ సైకిల్ కలిపి దాదాపు 10 లక్షల రూపాయలు ఉంటుంది. ఇటు నేరస్తులు ఇద్దరిని కూడా ఇప్పుడు మనము కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. ఈ కేసును ఛేదించడంలో మన ఇన్ఛార్జ్ సిఐ ఇప్పుడు చంద్రు సిఐ గారు వెంకటయ్య గారి ఆధ్వర్యంలో నార్కట్పల్లి ఎస్ఐ క్రాంతి కుమార్ గారు మరియు సిబ్బంది వీళ్ళందరూ కలిసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారు కూడా అభినందించండు. వీళ్ళకు రివార్డు కూడా ప్రపోజల్ పంపడం జరుగుతుంది. Thank you.